మాతృభాష మనకి జన్మతో వచ్చిన కళ్ళు లాంటివి, అలాగే పరాయి భాష కళ్ళజోడు లాంటివి. కళ్ళుంటేనే కదా కళ్ళజోడుతో అన్నీ చూడగలిగేది. కాబట్టి మాతృభాషను ఎప్పటికీ మరచిపోవద్దు. ఏమీ లేనప్పుడు పిలిచి పచ్చడి మెతుకులు కూడా పెట్టరు, కనీసం మంచి నీరు కూడా ఇవ్వరు. కానీ అన్నీ ఉన్నప్పుడు పిలిచి పంచభక్ష పరమాన్నాలు పెడతారు. ఇక్కడ మనిషికి ఆకలికి మానవత్వానికి విలువ లేదు, మన వెనకాలన్న సంపదకు ఆస్తికి విలువ ఉంది. ఏమంటారు? నిజమే కదా? ఒక మనిషికి అడిగిన వెంటనే అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఆ మనిషిని మన మాటల ద్వారా చేష్టల ద్వారా అవమానించకుండా ఉంటే చాలు. ఎందుకంటే రేపటి రోజు మన పరిస్థితి ఎలా ఉంటుందో ఎవ్వరికీ తెలియదు. ఉన్నవాడు చనిపోయాడని విగ్రహం కట్టి నానా హంగామా చేసి ఆ విగ్రహానికి మాల వేయటం కన్నా లేనివాడు చనిపోతాడని ఆకు వేసి ఒక పూట అన్నం పెట్టడం చాలా ఉత్తమం. ఒక మాట అనేసి కోపంలో ఉన్నప్పుడు అన్నాను, ఆవేశంతో ఉన్నప్పుడు అన్నాను అని అంటారు, కానీ కోపం ఆవేశంతో ఉన్నప్పుడే మనసులోని మాటలు బయటపడతాయి. మన సహాయం ఎప్పుడు ఒకరి కడుపు నింపేలా ఉండాలి, కానీ మన అవసరం ఎప్పుడూ ఒకరి కడుపు కొట్టేలా ఉండకూడదు. ఎవరైతే మన నవ్వు వెనకాల బాధను, మన కోపం వెనుకున్న ప్రేమను, మన మౌనాన్ని అర్థం చేసుకుంటారో అలాంటి వారే నిజమైన స్నేహితులు. అలాంటి వారు ఉన్నట్లయితే ఎప్పటికీ దూరం చేసుకోకండి.
ఏ వస్తువైనా బంధమైనా రెండే రెండు సార్లు అందంగా కనిపిస్తాయి. ఒకటి దొరికినప్పుడు, మరొకటి పోగొట్టుకున్నప్పుడు. ఎందుకంటే ఒక వస్తువు మన దగ్గర ఉన్నప్పుడు దాని విలువ తెలియదు. అది మనకి దూరం అయిన తర్వాత ఎంత ప్రాధేయపడినా తిరిగి రాదు.
మంచి చెడు, మనం మంచోళ్ళమా చెడ్డోళ్ళమా అనేది ఈ సమాజానికి అవసరం లేదు, అలాగే ఎవ్వరికీ అవసరం లేదు. వాళ్ళకి అవసరం ఉంటే మంచోళ్ళని చేస్తారు, అవసరం లేదు అనుకుంటే చెడ్డోళ్ళని చేస్తారు. ఈ సమాజం తీరే అంతా.